వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మన జీవితం బాగుంటే మనం జీవిస్తున్న కాలం బాగుంటుంది. మనమే మనం జీవించే కాలాన్ని తయారు చేస్తాం. మనమెంతో మన కాలం కూడా అంతే. ప్రేమ శక్తి ప్రతి అవరోధాన్ని ఎలా అధిగమిస్తుందో తెలుసుకుందాం. ప్రపంచ సమస్యలు దానికేమి అవరోధాలు కావు. ఆ ప్రేమ శక్తికి ప్రతి దాన్ని డీల్ చేస్తుంది సులభంగా అది. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. చూస్తున్న కొత్త వారికి కూడా స్వాగతం పలుకుతున్నాను. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఆ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మీ పరిస్థితులు ఎలా ఉన్నా ఇప్పుడు మీరు ప్రేమ అనే శక్తిని నింపుకుంటే అది ప్రతిదాన్ని తీసివేస్తుంది. ఆ బాధని, లేనితనాన్ని, ప్రతిదాన్ని తీసివేసి కొత్త జీవితానికి నాంది పలుకుతుంది. మీరు నమ్మినప్పుడు, ప్రేమను నింపుకున్నప్పుడు ఆ పరిస్థితులు ఎగుడు దిగుళ్ళున్నా సరే ఆ ప్రేమ శక్తికి అవన్నీ కూడా దిగదుడిపే, అంటే అతీతమైనవి. డబ్బుని గురించి మీ భావనలు మార్చుకోవటం ఎలా? డబ్బు గురించి మీ అభిప్రాయాలు మారితే మీ దగ్గర ఉండే డబ్బు మొత్తం కూడా మారిపోతుంది. డబ్బు గురించి మీకు మంచి భావనలు ఉంటే మీరు ఒక అయస్కాంతమని వాటన్నిటిని ఆకర్షిస్తారు. మీ దగ్గర డబ్బు లేనట్లుగా, ఏమి చేయలేకపోతున్నట్లుగా ఆ దిగులతో కూడుకున్న ఆలోచనలే యూనివర్స్లో పంపిస్తా ఉంటే అలాంటి వాటిని ఎన్నో రెట్లు ఆకర్షిస్తారు. ఆ యూనివర్స్ వేరేది ఏది తెలియదు. ఇంకా మీరు లేదు అన్నదాన్ని పంపించారా? ఓకే, నీకు లేనిది కావాలా? ఆ లేని పరిస్థితులనే ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని అన్నిటిని చైతన్యపరిచి ఆ లేని పరిస్థితులనే తిరిగి వస్తాయి మనకి. చాలా మంది చాలా అప్పులున్నాయి నాకు అని చాలా పెద్ద పెద్దగా మాట్లాడుతూ దిగులు పడుతూ అందరికి చెప్తూ ఇంట్లో వాళ్ళకు ఈ అప్పుల నుంచి ఎలా బయటపడాలి, నేను అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఈ మాటని రోజు మొత్తంలో చాలాసార్లు పలుకుతారు. ఆ అప్పుని తలుచుకుంటా ఉంటారు, అది తీరలేదు, వాళ్ళు ఇలా అంటున్నారు, వాళ్ళు ఇలా అంటున్నారు అని ఆ బాధల్ని ప్రతిరోజు రోజు మొత్తంలో నిద్రపోయేంత వరకు, నిద్ర పట్టేంత వరకు కూడా దిగులుగా పడుకుంటారు. మరి ఆ సబ్ కాన్షియస్ వ్యవస్థ ఆ అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఆ దిగులు, ఆ ఏడుపు, ఆ డిప్రెషన్ మొత్తాన్ని యూనివర్స్లో పంపించింది. తిరిగి రేపేమొస్తాయి? మరిన్ని ఎక్కువ బాధలు, మరింత అప్పు పెరిగిపోయినట్టుగా దాన్ని ఆకర్షిస్తున్నాం అనుకుంటుంది యూనివర్స్. ఇక్కడ మనమే కారణం. మన జీవితం బాగుంటే మనం జీవిస్తున్న కాలం బాగుంటది. ఎప్పుడు బాగుంటే? మంచి ఆలోచనలు చేస్తే. ఈ సబ్ కాన్షియస్ మనసు, ఈ సోల్ ప్రేమనే కోరుకుంటుంది. బాడీ ఆహారాన్ని, రెస్ట్ని కోరుకుంటుంది. మనసు విలువైన జ్ఞానాన్ని, పుస్తకాలను కోరుకుంటుంది. ఈ మూడు ఆత్మ ప్రేమనే కోరుకుంటుంది. ఈ మూడిటి గురించి తెలుసుకోవాలి ఫస్ట్. ఆ ప్రేమకి మనం ఏం అందిస్తే ఆ ప్రేమ శక్తి ఒక 7 మహానగరాలకి ఆ విద్యుత్తును అందించేంత పెద్ద అయస్కాంత క్షేత్రంగా మారిపోతుంది. నేను సంపన్నురాలుని, సంపన్నుడని అద్భుతమైన ప్రేమను నింపుకున్నప్పుడు ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలు మీ శరీరం నుంచి, ఆ కోట్ల కణాల నుంచి ఆ ఎనర్జీ లెవెల్లో బయటికి ప్రకంపించినప్పుడు ప్రతి దాన్ని ఆకర్షించే మహోన్నతమైన శక్తిగా మనలోని ఆ ప్రేమ శక్తి, ఆ దివ్య ఆత్మ, ఆ సబ్ కాన్షియస్ వ్యవస్థ 7 మహానగరాలకి అందించే విద్యుత్తును అందించే అంత అయస్కాంత క్షేత్రంగా మారిపోయి ఈ ప్రపంచంలో మీరు కోరుకున్న ప్రతి దాన్ని అప్పుడు అట్రాక్ట్ చేస్తుంది. నేనే సబ్ కాన్షియస్ మనకి ఏం చూపిస్తున్నారు? అప్పులు చూపిస్తున్నారు. అప్పులు కావాలా నీకు, ఇంకా పెరిగిపోవాలా అన్నట్టుగా వాటిని తిరిగి ఎన్నో రెట్లు మనకిస్తుంది. డబ్బు లేదు నిజమే, దాన్నే పంపిస్తున్నారు యూనివర్సిటీకి. లేనితనాన్నే అది తీసుకొస్తుంది. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ గురువులు ఉన్నది అందుకే. మీరు ఏం చేస్తున్నారో రాంగ్ చేస్తున్నారు. సరైన వేలో ఎలా చేయాలో సరిగ్గా ట్రీట్ చేసే కొత్తగా మిమ్మల్ని మార్చడానికే యూనివర్సిటీ గురువులను ఎన్నుకున్నది. అది మీరు అర్థం చేసుకున్నప్పుడు మీ కోరికలు మార్చుకోవాలంటే మీ ఊహాశక్తిని వినియోగించి ఆ బిల్లులన్నీ సులభంగా చెల్లించేసినట్టుగా, అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో డబ్బు అందుకున్నట్లుగా, ఆనందాన్ని నింపేసి చాలా ప్రేమతో అన్ని బిల్లులు చెల్లించేసినట్టుగా మీ ఆత్మని మీరు నమ్మిస్తే, దాని తాలూకా అఫర్మేషన్స్ మీరు చేస్తే నిజంగా కుంభవర్షం కురిపించి ఆ బిల్లులన్నీ చెల్లించేలాగా ఆ ఆనందదాయకమైనటువంటి సంపదను మీకు అందిస్తుందని అంటున్నారు. మీ పనిని బట్టి, మీ కాలాన్ని బట్టి కాక మీ ప్రేమను బట్టే మీకు బహుమతులుంటాయి. నేను చాలా హార్డ్ వర్క్ చేస్తానండి, ఎంత నైట్ అయినా నైట్ డ్యూటీలు చేస్తానంటారు. మీరు పని మీద దృష్టి పెడుతున్నారు. నేను హార్డ్ వర్క్ చేస్తాను, మూటలు మోస్తాను, బలంగా పనిచేస్తాను, చాలాసేపు పనిచేస్తానంటారు. కానీ మీరు ఎక్కడ డబ్బుని ఆకర్షించట్లేదు. నేను చాలా స్మార్ట్గా ఆలోచిస్తాను, సులభంగా పనిచేస్తాను, సులభంగా డబ్బులు వస్తాయి, నేను ప్రేమని నింపుకుంటాను, మీ ప్రేమను బట్టే మీకు బహుమతులు ఉంటాయి అంటున్నారు సెయింట్ క్యాథరిన్ ఆఫ్ సియోనా. 1347 సంవత్సరం నుంచి 1380 సంవత్సరం వరకు తత్వవేత్త, doctor of the Catholic church ఆమె. మీకు జీతం రాగానే అందుకు కృతజ్ఞతలు చెప్పండి. జీతమే కాదు, మీ బిజినెస్లోనే కాదు, ఏ రూపంలో వచ్చినా ఫస్ట్ thank you చెప్పాలి. ఆ డబ్బు వచ్చిన రూపాయికైనా సరే thank you చెప్పాలి. అది ఆ ఎన్నో రెట్లు హెచ్చు వేస్తుంది ఆ కృతజ్ఞత, మరింత డబ్బుని రప్పిస్తుంది అనమాట. చాలా మంది జీతం వచ్చినప్పుడు కూడా ఆనందంగా ఉండరు. ఇంతే వచ్చింది, ఇది ఎట్లా సరిపోతుంది, అన్నీ సదిరేసాను, ఇంకా లేవు నా దగ్గర అంటారు. కనీసం thank you కూడా చెప్పరు. ఆ డబ్బు రెట్టింపై ఎలా వస్తుంది? మళ్ళా నెక్స్ట్ జీతంలో ముందే అప్పు చేస్తారు, ఆ అప్పుల్నే కోరుకుంటా ఉంటారు. ఇక్కడ మనిషి మనసు మారట్లేదు, అప్పుల్నే అట్రాక్ట్ చేస్తున్నారు, మళ్ళీ అప్పు చేయాలంటున్నారు. అవి అఫర్మేషన్స్ అయిపోతున్నాయి. నాకు సరిపోవట్లేదు అన్న దాన్ని యూనివర్స్లో పంపిస్తున్నారు. ఎన్నో రెట్లు సరిపోకూడదు నీకు అన్నట్లుగా వస్తున్నాయి. ఇక్కడ చాలా మంది అదే విధంగా తప్పులు చేస్తున్నారు, అలాగే కోరుకుంటున్నారు. తమకి డబ్బు అందినప్పుడల్లా కృతజ్ఞత చెప్పరు, ఆ డబ్బుని ముద్దు పెట్టుకోరు, ఆ డబ్బులు స్మెల్ చూడరు, ప్రేమిస్తున్నానని చెప్పరు. నేను డబ్బే ముట్టుకోనండి, అలా వెళ్ళిపోతుంది అంతే, దాన్ని అంటుకోను, నేను అంటుకున్న కాడి నుంచి లేనిపోని వస్తాయంటుంటారు. నీకు అందుకే ఎప్పటికీ డబ్బు రావంటుంది యూనివర్స్. కృతజ్ఞత ఏ రూపంలో డబ్బుకు చెప్పినా ప్రేమను ప్రసరింపచేస్తే, ఆ హోపోనోపోనో ప్రేయర్ డబ్బు పట్టుకుని చెప్పినప్పుడు ఆ బ్లాక్స్ అన్ని కూడా క్లీన్ అయిపోయి డబ్బు ప్రవాహం చిన్నప్పటి నుంచి రాకుంటున్నా అడ్డుకుంటున్న ఫ్రేమ్స్ అన్ని కూడా తొలగిపోతాయి. కృతజ్ఞత అనేది అనేక రూపాల్లో చెప్పాలి మీరు, అనేక రకాలుగా ప్రేమను ప్రసరించే అవకాశాన్ని జార విడుచుకోకూడదు. ఏ చిన్న అవకాశం వచ్చినా ఆ ప్రేమ శక్తి సబ్ కాన్షియస్ మనసును వెలిగించాలి, డబ్బును చూపించాలి, కృతజ్ఞతలు చెప్పాలి, ప్రేమను పంచాలి. అది ఎంత స్వల్ప మొత్తమైనా సరే, చిన్న దానికైనా సరే కృతజ్ఞత చూపండి. మీ చేతికి అందిన ప్రతి రూపాయికి thank you చెప్పాలి. కృతజ్ఞత అనేది పెద్ద గుణికము, ఎన్నో బహుమతులను తీసుకొస్తుంది అంటున్నారు. దాన్ని ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. మీరు డబ్బుతో వ్యవహరించే ప్రతిసారి సంతోషంగా ఉండాలి. ఏ బిల్లు కట్టినా ఇది ఎన్నో రెట్లు తిరిగి మళ్ళీ నాకు దగ్గరికి వస్తుంది, thank you అని చెప్పు చాలా హ్యాపీగా చెల్లించాలి. అవకాశాన్ని అందిపుచ్చుకోవడం అంటే ప్రతి చిన్న విషయాన్ని ఎంజాయ్ చేయాలి. మీరు దేనికైనా డబ్బు చెల్లించేటప్పుడు కూడా సంతోషంగానే ఉండాలంట, ప్రేమతో ఉండాలి. మీరు చెల్లించే డబ్బు ఆ కంపెనీకో ఆ ఉద్యోగులకో శాలరీ ఇస్తున్నారా, గ్రాసరీస్ కొంటున్నారా, లేకపోతే కూరగాయలకు పే చేస్తున్నారా, షాపింగ్ చేస్తున్నారా, ఎనీథింగ్ దానం చేస్తున్నారా, విశ్వ నియమాల ప్రకారం 10% హ్యాపీగా చేయాలి. అప్పుడే ప్రేమతో ఉన్నప్పుడే, ఆ ప్రేమతో చెల్లించినప్పుడే ఎన్నో రెట్లు తిరిగి మీకు వస్తుంది అంటుంది యూనివర్స్. మీ దగ్గర డబ్బు తగ్గుతుందనే బాధను ఎప్పుడూ వ్యక్తం చేయకూడదు, తగ్గిపోతుందనే బాధ అసలు మైండ్లోకే రానికూడదు అంటున్నారు. అలాంటి భావనలు డబ్బు లేనితనాన్ని తీసుకొస్తాయి. ఆనందంతో డబ్బు చాలా ఎక్కువగా వస్తుంది, సులభంగా అందుతుంది. విశ్వం నా కోసం ఈ ప్రపంచాన్ని, డబ్బుని, సంపదలను ప్రతిదాన్ని చైతన్యపరిచి అవకాశాల వెల్లువ, మిరాకిల్స్ నాకు అందిస్తుంది, thank you అని చెప్పినప్పుడు ఆ పరిస్థితి అంతా చేంజ్ అయిపోతుంది అంటున్నారు. అంటే మనమే కారణం, మన ఆలోచనలు.
ఎప్పుడైనా సరే ఎవరికి పే చేస్తున్నా సరే చాలా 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 హ్యాపీగా పే చేయమంటుంది. దాని తాలూకు కృతజ్ఞతలు కూడా చెప్పమంటుంది. అప్పుడు మీరు ధనవంతులను ఊహించుకోండి. మీరు కోరుకున్నంత డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడే, ఉంది అని మీరు నమ్మినప్పుడే, ఆ సబ్ కాన్షియస్ మనసులో ఆ ఊహలు నింపినప్పుడే, అంత డబ్బుంటే మీ జీవన శైలిలో మీరు మార్పులు ఎలా కోరుకుంటారో ముందే ప్లే చేయమంటున్నారు. ఒక ధనవంతుడు ఎలా ఉంటాడు దాన్ని ముందే ఊహించుకోవాలి, అది నిజమని నమ్మాలి. ఆ ధనంతో మీరు జీవిస్తున్న ప్రతి కదలిక, ప్రతి ఫ్రేమ్ని నింపాలి. ఎలాంటి అనుభూతులు చెందుతారు మీకే ఆశ్చర్యం కలగాలి. నేనేనా ఇలా క్రియేట్ చేసింది, ఇలా అందమైన కలల కంద నేనేనా అని మీరే ఆశ్చర్యపోవాలి. అలాంటి అద్భుతమైన కలలు సంపన్నుడిగా, సంపన్నురాలుగా, రాజుగా, రాణిగా కొత్త జీవితాన్ని మీరు క్రియేట్ చేయాలి. పేదరికంలో ఉండటానికి ఇక్కడికి రాలేదు అంటుంది. ప్రతి దాన్ని పొందే రైట్స్ మీకు ఉన్నాయని యూనివర్స్ చెప్తుంది. ఇది నా జన్మ హక్కు అని చేతుల పైకెత్తి ఆ విశ్వంలోకి వెలుగెత్తి చాటమంటుంది. వందల సార్లు రోజుకు చెప్పండి, నేను డబ్బుతో, సంపదలతో, ఆరోగ్యంతో, యవ్వనంతో, కోరుకున్న వ్యక్తితో, అద్భుతమైన ప్రపంచంలో, అందమైన హౌస్లో, లగ్జరీ కార్లతో, అన్నిటితో చాలా సంతోషంగా ఉన్నాను, thank you universe అని ఆ చేతుల పైకెత్తి విశ్వంలోకి చూస్తూ గట్టిగా వెలుగెత్తి చాటమంటుంది. ఆ నెగిటివ్ పారిపోతుంది, డబ్బులేతనాన్ని తీసివేస్తుంది. మీ జీవితంలో కొత్త అవకాశాలు వెల్లువ మీ చుట్టూ వచ్చేలాగా ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, ఈ ప్రపంచాన్ని కుట్ర చేసైనా సరే మీ జీవితాన్ని మారుస్తుంది అని అంటున్నారు. అంటే మీరు అంతగా తపన పడిపోవాలి. మీరు కోరుకున్నది ఇప్పటికే నెరవేరిందని ఆ అద్భుతమైన ఊహలను ఊహించి అది నెరవేరితే మీరు ఎంత సంతోషంగా ఉంటారో దాన్ని యాజ్ it is గా ముందే ఆ భావనలు, ఆ కోరికలు అద్భుతంగా మీరు గొలుసుకట్టుగా అందమైన కలలు ముందే కనాలి. ఆ కోరిక దాని అంతటిదే అదే సాకారం అవుతుందని నెవిల్ గోడర్డ్ అని ఆయన మహారచయిత అన్నమాట. 1972లో ఆయన రాశారు. మనమే కారణం, మనము క్రియేటర్స్ మీ, పేదవాళ్ళం కాదు ధనవంతులమని పదే పదే చెప్పమంటున్నారు. డబ్బును ఆహ్వానించండి. ఇతరులు ఎవరైనా సరే చాలా సంపాదించారు అని విన్నప్పుడు, చాలా డబ్బు కలిగి ఉన్నారు వాళ్ళు, విజయం సాధించారు అని మీరు విన్నప్పుడు అది మీరే సాధించినంతగా హర్షాతిరేకాన్ని మీరు వ్యక్తం చేయాలి. వాళ్ళకి అప్రిసియేషన్ తెలియచేయాలి. నేను చాలా ఆనందిస్తున్నాను మీరు అంత సంపాదించినందుకు, నాకెంతో సంతోషంగా ఉందని హర్షాతిరేకాన్ని మీరు వ్యక్తం చేస్తూ మీరు పొందాలి మీరే సాధించినట్టుగా. అప్పుడు మీరు ఆ అందమైన ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళినప్పుడు, అట్లా ఇతరుల కోసం మీరు సంతోషాన్ని ప్రకటించినప్పుడు, అప్రిషియేషన్ చెప్పినప్పుడు, అభినందనలు తెలుపుతున్నప్పుడు ఆ ఫలితం మీకు కూడా దక్కుతుంది అంటుంది యూనివర్స్. మీకు కూడా అధిక ధనము, విజయము, ప్రేమ ప్రాప్తిస్తాయి. అలా కాక ఆ డబ్బు, ఆ విజయం మీకు దక్కలేదని నిరాశపడుతూ, అసూయ చెందుతూ, అతని పాత జీవితాన్ని కెలికి తప్పుగా మాట్లాడుతూ, ఆ వ్యతిరేకమైన మాటలు అన్నీ రిలీజ్ చేస్తూ అలాంటి వాటిని మీరు మాట్లాడినప్పుడు ఆ వ్యతిరేక ఫలితాలని యూనివర్స్ నుంచి మీరు అందుకుంటూ, అయితే నీకు ఆ డబ్బు, ఆ విలువైన బిల్డింగ్స్, ఆ సంపద నీకు నచ్చలేదన్నమాట, ఓకే నీకు ఉన్నది కూడా తీసేయబడుతుందని చెప్పేసి ఉన్నది కూడా కోల్పోయేలా చేసి రోడ్డు మీదకి నెట్టేస్తుంది. ఎవరు కారణం? మనం ఎలాంటి ఫీలింగ్స్ యూనివర్స్లో పంపించాము, ఎలాంటి విమర్శలు చేశాము, అప్రిషియేషన్ చేయకుండా, అభినందనలు తెలపకుండా లోపల కుళ్ళుతో నిరాశపడ్డాం, అసూయ చెందాం. మరి యూనివర్స్ న్యాయబద్ధంగా పంపించాల్సిన పంపిస్తుంది, వాటిని కోరుకుంటాం. కొంతకాలం కిందట కొందరి ఆర్థిక పరిస్థితి బాగాలేదు. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి సంప్రదించినప్పుడు 15 కోట్ల అప్పు కూడా తీరిపోయి వితిన్ 5 మంత్స్లో రికవరీ అయ్యారు. అంటే వాళ్ళకి అంతకితం అప్పు ఎలా తీర్చాలని భయపడిపోయి దాన్నే ఆకర్షించారు. 3 ఏళ్ళు అయిపోతుంది, 4 ఏళ్ళు అయిపోతుంది, పెరిగిపోతుంది అప్పు. మరి అప్పుడు ఒక గురువు ద్వారా దానికి పరిష్కారాలు పొంది కొత్త టైం టేబుల్ అంతా పొంది రివర్స్లో ఎలా చేయాలో ఆ మెలకువలన్నీ కూడా హీలింగ్తో సహా ఉపనోపనో సహా నేర్చుకున్నప్పుడు దాని నుంచి బయటపడ్డారు. లేదా సూసైడ్ చేసుకుందామని ప్రిపేర్ అయిపోయారు. ఇక్కడ యూనివర్స్ ఒక అవకాశాన్ని చూపిస్తుంది అనమాట. మీరు అడగాలి పదే పదే, నా జీవితం మారాలంటే నాకు ఒక గురువుని చూపించండి, నాకు వే చూపించమని మీరు పదే పదే అడిగితే, పదే పదే అడిగింది ప్రకృతి తీసుకుంటుంది, పంచభూతాలు తీసుకుంటాయి, సబ్ కాన్షియస్ తీసుకుని యూనివర్స్ లో పంపిస్తుంది. యూనివర్స్ ఒక వ్యక్తిని చూపిస్తుంది. డైరెక్ట్ గా యూనివర్స్ ఎవరితోనూ మాట్లాడదు. ప్రకృతి రూపంలో, నంబర్స్ రూపంలో, ఏంజల్స్ రూపంలో, ఇంద్రధనుసు రూపంలో కొన్ని కొన్ని సింబల్స్ మాట్లాడుతుంది. అట్లా మాట్లాడుతుంది అనమాట, అట్లా చూపిస్తుంది అనమాట సంకేతాలు. చాలా వెరైటీగా ఈ ప్రపంచం మనకు కనిపిస్తుంది, అందంగా కనిపిస్తుంది, మనసు ఎంతో ఉల్లాసంగా ఉంటుంది ఆ సిగ్నల్స్ అని వచ్చినప్పుడు అనమాట. అట్లా మనం మారకపోతే యూనివర్స్ మన మీద దయ తలచదు. ఏ శక్తి కూడా, దేవుడు కూడా, ప్రకృతి కూడా, పంచభూతాలు కూడా జాలి తలవు. మన నుంచి, మన బాడీలోని కోట్ల కణాల నుంచి మనం ఏం రిలీజ్ చేసామో ఎనర్జీని, అది ప్రేమ, డబ్బున్న వ్యక్తిగానా చాలా హ్యాపీగా ఒక గొప్ప ప్రేమతో నింపబడిన అద్భుతమైన ప్రపంచంలో ఆనందంతో, కేరింతలతో, ఉల్లాసంతో, విస్మయానందంతో, హర్షాతిరేకంతో ఊగిపోతున్నామా సంతోషంతో, దాన్నే ఎన్నో రెట్లు మళ్ళీ మన జీవితంలోకి పంపిస్తుంది. డబ్బున్న వాడిని అభినందనలు తెలిపితే డబ్బునే మీరు ఆకర్షిస్తారు, తిరిగి మీకు అలాంటి జీవితం ఇవ్వబడుతుందని అంటుంది యూనివర్స్. ఇలా డబ్బు వచ్చి పడుతున్నప్పుడు మీరు ఆశతో డబ్బు పంచకపోతే, జీతం వచ్చినా సరే, బిజినెస్లో వచ్చినా సరే డబ్బును పంచాలి. ఆ 10% పంచకపోతే డబ్బు గురించిన ప్రేమ మీరు కోల్పోతారు, తిరిగి పొందలేరు ఎక్కువ డబ్బుని అని యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ ఎక్కువ మొత్తాల్లో నేను అందుకోవాలంటే ఆ ప్రపంచ కుబేరులు అధిక మొత్తంలో లక్షల కోట్ల అకౌంట్లోకి ఎలా వచ్చి పడుతున్నాయి, ఆ విశ్వ రహస్యాలు, ఆ సీక్రెట్స్ వాళ్ళు ఎలా పాటిస్తున్నారు, అవన్నీ తెలుసుకున్నప్పుడు మీరు కూడా దేన్నైనా దేన్నైనా అట్రాక్ట్ చేస్తారంటుంది యూనివర్స్. ఏదైనా మీరు అట్రాక్ట్ చేయాలంటే అంత గొప్ప అయస్కాంత క్షేత్రంగా ఈ శరీరాన్ని, కోట్ల కణాలు ఎనర్జీతో కూడుకున్న అన్నిటిని కూడా ఆ ప్రేమతో, డబ్బుతో, సంపదలతో, అసూయ లేకుండా ఒక చిన్న పిల్లవాడి మనస్తత్వం లేక కల్మషం లేని హృదయంతో అంత ప్రేమగా వాటిని చూడాలి, ఆకట్టుకోవాలి. మనం ఎంత ఇచ్చామనేది ముఖ్యం కాదు, ఆ ఇచ్చేది ఎంత ప్రేమతో, చిరునవ్వుతో, ఎన్నో రెట్లు తిరిగి నాకు వస్తుందని ఇష్టంతో, విస్మయానందంతో, హర్షాతిరేకంతో ఇచ్చామా అది యూనివర్స్లోకి వెళ్తుంది, తిరిగి ఎన్నో రెట్లు వస్తుందని మదర్ తెరేసా చెప్తున్నారు. మీకు డబ్బు కోసం కష్టాలు వచ్చినాయి, కష్టాలు పడుతున్నానని పదే పదే ఏడుస్తూ పదే పదే కష్టాల్ని తలుచుకుంటా ఉంటే కష్టాలని పెద్ద మొత్తంలో కొండలాగా మీ జీవితంలోకి ఆహ్వానిస్తున్నారు. మీ మొహంలో నీరసం వస్తుంది, కళ పోతుంది, ప్రేమ తగ్గిపోతుంది, అట్రాక్షన్ జీరో అయిపోతుంది, సంతోషం ఉండదు. తిరిగి వాటినే యూనివర్స్లోకి మీరు పంపిస్తున్నారు, తిరిగి ఎన్నో రెట్లు ఆ పేదరికాన్ని కోరుకుంటున్నారు, ఆర్థిక పరిస్థితి కూడా అలా మారిపోతుంది అని అంటుంది. అంటే ఒక బిజినెస్ మ్యాన్గా ఈ ప్రపంచంలో ఇతరుల కన్నా గొప్ప వ్యక్తిగా మనం మారిపోవాలంటే, ఆ వ్యాపారాల్లో అత్యద్భుతంగా మనం రాణించాలంటే ఇక్కడ హృదయం చాలా ముఖ్యమైనది అంటుంది, ప్రేమ చాలా చాలా ముఖ్యమైనది అంటుంది. ఇందాక చెప్పుకున్నాం మనం, ఈ బాడీ ఏం కోరుకుంటుంది? రెస్ట్ని, ఆహారాన్ని కోరుకుంటుంది. మనసు ఏం కోరుకుంటుంది? జ్ఞానంతో కూడుకున్న పుస్తకాలను కోరుకుంటుంది, పీస్, శాంతిని కోరుకుంటుంది. ఆత్మ కేవలం మనలోని ఆత్మ, ఆ ఆత్మ ఉంటేనే ఈ బాడీకి విలువ ఉంది. అదేం కోరుకుంటుంది? ప్రేమనే కోరుకుంటుంది. హృదయం లేని మేధకి విలువ శూన్యం అన్నారు. గొప్ప అవగాహన ఉంటే చాలదు, తెలివి ఉంటే చాలదు, ఆ రెండి ఉన్నా సరే మేధావి అనేవాడికి ప్రేమ మాత్రమే ఉండాలట. ప్రేమ, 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 అదే మేధావికి ఆత్మ అవుతుంది. ఆ ఆత్మ ఈ ప్రపంచంలో నిన్ను ప్రపంచ కుబేరుడిగా నిలబెడుతుంది. ఒక విశ్వసుందరిగా, ఏంజల్గా ఆత్మ వెలిగిపోతుంది మిమ్మల్ని నిలబెట్టడానికి. ప్రపంచంలోని డబ్బునంతా నడిపించేది ఆ ఆకర్షణ శక్తి, అది ప్రేమే అంటున్నారు. ఎవరైతే సంతోషంగా ఉంటూ ప్రేమగా డబ్బుని పంచుతారో వారు అయస్కాంత క్షేత్రంలాగా డబ్బుని ఆకర్షిస్తారు. పెద్ద పెద్ద ధనవంతులు కూడా అదే చేస్తున్నారు. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడం కోసం, డబ్బు సంపాదించడం కోసం డబ్బు వెంట పరిగెట్టకూడదు. లోపల సృష్టికర్తలు మీరు, మీరు ఆత్మలో చూడాలి. మీకు అవసరమైనంత డబ్బు మీ దగ్గర ఉంది. ఈ ప్రపంచంలో నేను అత్యంత సంపన్నుడిగా ఎదిగే అర్హత కలిగి ఉన్నాను, thank you universe, ఇది నా జన్మ హక్కు అని 100 సార్లు చెప్పమంటుంది రోజుకి. అందులో ఉండే సంతోషాన్ని పొందండి, ఊహించండి.
ఒక సంపన్నురాలు, సంపన్నుడు ఎంత ఎంజాయ్ చేస్తాడో రియల్గా మీరు ఎంజాయ్ని ఇప్పుడు దించేయాలి. ఆ దించేస్తే అదే యూనివర్స్లోకి వెళ్తుంది, దాన్ని ఆకర్షిస్తుంది. అందులో ఉండే సంతోషాన్ని మీరు ఊహించండి. ఆ లగ్జరీ కార్లో, ఆ లగ్జరీ స్పెషల్ ఫ్లైట్లో మీరు వెళ్తున్నట్టుగా, ఆ స్పెషల్ బిల్డింగ్లో మీ పేరుతోనే ఉన్నట్టుగా ఊహించండి. ఇంత అందమైనటువంటి ఊహలు మీరు విశ్వంలోకి పంపిస్తేనే మీ జీవితం మారుతుంది. డిప్రెషన్ నుంచి బయటపడండి, ప్రేమను నింపండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.